ఓ చిన్న గ్రామంలో రాము అనే పేద కట్టెలకోడు ఉండేవాడు. ఈరోజు తక్కువ కట్టెలు దొరికాయి. కానీ ఏముంది, రేపు మరింత కష్టపడతాను. అమ్మకు మందులు కూడా కొనాలి. మాయా వృక్షం వద్ద గాలి వీచిన శబ్దం, మాంత్రిక వెలుగులు.
ఆగు రాము, నేను మాయా వృక్షం. నిజం చెప్పిన వారికి బహుమానం ఇస్తాను. చెప్పు, నీ జీవితంతో సంతోషమా?
రాము చిరునవ్వుతో, నేను పేదవాడిని, కాని సంపాదించిన దాంట్లో సంతోషంగా ఉంటాను. అమ్మకు సేవ చేయగలగడం, అదే నా పెద్ద సంపద.
నీ నిజాయితీ నన్ను సంతోషపరిచింది. ఈ మాయా సంచి తీసుకో, ప్రతిరోజూ పుష్కలమైన ఆహారం ఇస్తుంది.
అమ్మ ఇలా అన్నది.
రామా, ఎంత రుచిగా ఉంది ఈ భోజనం. ఇది ఎలా సాధ్యం?
మాయా వృక్షం ఇచ్చిన బహుమానం అమ్మా. సాయి షేట్ వృక్షం వద్దకు వెళ్ళి,
ఓ వృక్షమా, నేను పేదవాడిని, ఆకలితో ఉన్నాను, బహుమానం ఇవ్వు.
అబద్ధం మాట్లాడుతున్నావు. నీకు బుద్ధి చెప్పాలి.
ముళ్ళ వర్షం కురిపించింది మాయావృక్షం. షేట్ కేకలు వేస్తూ పారిపోయాడు. సాయి షేట్ మాత్రం నిందకు గురయ్యాడు. రాము నిజాయితీ వల్ల గౌరవం పొందాడు. మీరు ఈ వీడియోలో ఏం తెలుసుకున్నారు పిల్లలు? మనం ఎప్పుడూ అబద్ధాలు ఆడొద్దు. అబద్ధాలు ఆడితే మనం కూడా శిక్ష అనుభవించాలి.